సాధిద్దాం, సాధిద్దాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి ఏదైతే స్థానిక సంస్థలకు సంబంధించి మరి రిజర్వేషన్ను 42% నిర్ణయించిన తర్వాత మరి దాన్ని కోర్టుల ద్వారా మరి దాన్ని చెల్లదని చెప్పి ఈరోజు బీసీలకు తీవ్ర అన్యాయం జరిగిన పరిస్థితుల్లో మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలంతా కూడా ఏకమై ఈరోజు చేసేటటువంటి తెలంగాణ బంద్కు మరి సంపూర్ణంగా విజయవంతం కావడం జరుగుతున్నది. దీనికి మరి ఈరోజు అన్ని పార్టీలు, ఈరోజు ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో ఉన్న పార్టీ.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి bc జేఏసీ పిలుపు మేరకు తెలంగాణ వ్యాప్తంగా బంద్కు ఏదైతే పాటించడం జరుగుతుందో, ఈ బంద్లో భాగంగా ఈరోజు మా salura mandal కేంద్రంలో కూడా దాదాపు అన్ని పార్టీల మద్దతుతోటి ఈరోజు ఉదయం నుంచే salura mandal కేంద్రంలో పాపం అన్ని వర్గాల ప్రజలు, అంటే వ్యాపారస్తులు కానివ్వండి, ప్రైవేట్ స్కూల్ యజమానులు కానివ్వండి, పెట్రోల్ పంపులు కానివ్వండి, అన్ని రకాల వ్యాపార సముదాయాలు కూడా ఈ bc బిల్లుకు, ఎందుకంటే ఇది న్యాయమైన డిమాండ్ కాబట్టి జనాభాలో ఉన్నటువంటి 60% ఉన్న బీసీలకు 42% విద్యా ఉద్యోగాల్లో, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్లు అనేది వాళ్ళకు న్యాయమైన డిమాండ్ అని చెప్పేసి వాళ్ళు కూడా స్వచ్ఛందంగా బంద్ జరపడం జరుగుతూ ఉన్నది. మరి ఈ రోజు salura mandal కేంద్రంలో ఈ బంద్లో దాదాపు అన్ని కుల సంఘాల వారు, అన్ని రాజకీయాల పార్టీలకు అతీతంగా అందరూ పాల్గొని ఈరోజు ఈ బంద్ని విజయవంతం చేయడం.